ఇంకా ఐదు నుంచి పది సంవత్సరాల లోపున రోజుకి పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటల పవర్ కట్ ఖచ్చితంగా అవుతుంది.
దేశంలో విద్యుత్ వినియోగం పెరుగుతున్న కొద్దీ ప్రసార పంపిణీ నష్టాలు పెరిగాయి. విద్యుత్ సంస్థను డిస్కంగా విడగొట్టి నష్టాలు తగ్గించుకోవాలనే ప్రణాళికలు అమలు కావటం లేదు. విద్యుత్ నష్టాలు తగ్గించుకోవడంలోనే కాదు, వినియోగదారులకు పొదుపు సూత్రాలపై అవగాహన కల్పించడంలోనూ డిస్కంలు పూర్తిగా విఫలమయ్యాయి. ఎప్పటికప్పుడు లాభనష్టాలను అంచనా వేసి తగిన చర్యలు తీసుకోవాల్సిన పంపిణీ సంస్థలు చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. విద్యుత్ ప్రసార పంపిణీ నష్టాలను తగ్గించే చర్యలను డిస్కంలు అమలు చేయడం లేదు. డిస్కంల నిర్లక్ష్యంతో వస్తున్న విద్యుత్ పంపిణీ నష్టాలను చివరకు వినియోగదారులే భరించాల్సి వస్తోంది. తక్కువ విద్యుత్ వినియోగంతో పనిచేసే పరికరాలేంటో వినియోగదారులకు అంతగా తెలీదు. విద్యుత్ను ఆదా చేసే ఐదు నక్షత్రాల రేటింగ్ విద్యుత్ పరికరాల గురించి అవగాహన కల్పించడం లేదు. తక్కువ ధరకు మార్కెట్లో లభించే గృహోపకరణాలను వినియోగిస్తున్నారు. వాటికి ఎక్కువ విద్యుత్ కాలిపోతోంది. మార్కెట్లో లభించే నకిలీ విద్యుత్ పరికరాలపై నిఘా వ్యవస్థ లోపించింది.
ఈ టెంపరేచర్స్ విపరీతంగా పెరిగిపోవడానికి కారణం కూడా అంటే గ్లోబల్ వార్మింగ్ కానీ వీటన్నిటికి కూడా పెద్ద ఎత్తున ఈ బొగ్గు ఇలాంటి ఇంధనాలు వాడడం అనేది కారణం. రెండోది వినియోగదారుల బిల్లులు కూడా ఇప్పుడు ఛార్జీలు కూడా పెద్ద ఎత్తున పెరగబోతున్నాయి. వీటన్నిటిని కూడా తప్పించుకోవాలంటే వాళ్ళు విద్యుత్తును ఆదా చేసుకోవడం అనేది చాలా తేలిగ్గా చేసుకోవచ్చు అనేది ప్రజల మైండ్లోకి వెళ్ళేటట్టు చేయాలి. రెండోది ప్రభుత్వం ప్రచారంలో ముఖ్యంగా ఇప్పుడు సోలార్ హీటర్స్ ఉన్నాయి, వాటర్ హీటర్స్. ఇప్పుడు అది మనకు ఎలక్ట్రిసిటీ అక్కర్లేదు, అంటే పైన సోలార్ హీటర్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా హాట్ వాటర్ వస్తుంది. అంటే చాలా సీజన్స్లో ఇప్పుడు సమ్మర్లోనే కాదు వింటర్లో కూడా పవర్ కట్లు పెడుతున్న పరిస్థితులు వచ్చినాయి.
విద్యుత్ వినియోగం ఏటికేడు భారీగా పెరుగుతోంది. విద్యుత్ డిమాండ్కు సరఫరాకు పెద్ద అంతరమే ఏర్పడుతోంది. పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టు ఆధునిక మార్గాల్లో ఉత్పత్తికి వెళ్లాల్సిన అవసరం ఉందని నిపుణులు గుర్తించినా కార్యాచరణ శూన్యం. దేశంలో అణు విద్యుత్ కేంద్రాల ఏర్పాటుపై ప్రజల నుంచి వ్యతిరేకతలొస్తున్నాయి. ఆయా సంస్థలు ప్రజల అనుమానాలు తొలగించలేకపోతున్నాయి. నగరాల్లో మాత్రం పరిస్థితి కొంచెం మారింది. విద్యుత్ వినియోగం తక్కువగా ఉండే వస్తువులు కొనుగోలు చేసే వారి సంఖ్య పెరుగుతోంది.
అంటే మారుతున్న కాలంతో పాటు కస్టమర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనకి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త రిఫ్రిజిరేటర్, కొత్త కొత్త ఏసీస్ అన్నీ తక్కువ వస్తున్నాయి మనకి. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే పవర్ సేవింగ్ ఎక్కువ తక్కువ తీసుకునే వాటికి మాత్రమే కస్టమర్లు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకోటి మారుతున్న వాటితో పాటు ఏంటంటే రిఫ్రిజిరేటర్లో కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి ఈ సమ్మర్లో కోసం మనకి.
టెక్నాలజీ వైజ్ చూసుకుంటే సార్, ఇప్పుడు వచ్చే గూడ్స్కి పాతదానికి కంపేర్ చేసి చూస్తే పవర్ కన్సంప్షన్ చాలా సేవ్ అవుతుంది. అండ్ టెక్నాలజీ వైజ్ చూసుకుంటే కూడా ఇప్పుడు ఇప్పటికి అప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతున్నారు గూడ్స్ పైన. సెకండ్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే మార్కెట్లో కంపారిజన్ చేస్తే ఇప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్ పైన చాలా ప్రైస్ తక్కువ ఉన్నాయి ఇప్పుడు. దాని గురించి కస్టమర్స్ చాలా ఇది చూపిస్తున్నారు సార్.
దేశంలో విద్యుత్ వినియోగం పెరుగుతుండడానికి కారణాలెన్నో. విద్యుత్ను పొదుపుగా వాడుకోవాలని సూచించే వ్యవస్థ మనకి లేదు. పరిశ్రమల్లో కాలం తీరిన యంత్రాలపై పర్యవేక్షణ కరవే. విద్యుత్ వినియోగం పొదుపు సూత్రాల గురించి ప్రభుత్వం కానీ డిస్కంలు కానీ ప్రచారం చేసిన పాపాన పోలేదు. విద్యుత్ లోటు ఆ వ్యవస్థ గురించి ప్రజలకు అవగాహనేది. విద్యుత్ను తక్కువ వాడుకునే ఉపకరణాల ఖరీదు ఇంకా మధ్యతరగతికి అందుబాటులో లేదు. అన్నిటికీ ఎలక్ట్రికల్ పరికరాల వాడకం శృతిమించింది. సౌరశక్తి వినియోగం పెంచకపోవడం భారీ తప్పిదం. ఆ దిశగా ప్రభుత్వాలు పరిశ్రమలను ప్రోత్సహించడం లేదు.
ఎక్కువ ఎక్కువ ఇన్కమ్ వస్తున్న వాళ్ళు కొత్త అప్లయన్స్లో వాడకం ఎక్కువ పెరిగింది. అందులో ముఖ్యమైనది ఎయిర్ కండిషనర్. ఎయిర్ కండిషనర్లో చాలా కొత్త కొత్త అప్లయన్స్లో కొత్త స్టాండర్డ్స్ కూడా వస్తున్నాయి. పర్టి పర్టికులర్గా ఈ B bureau of energy efficiency వాళ్ళు స్టార్ రేట్ రేటింగ్ సిస్టమ్ తీసుకొచ్చారు. కానీ దానికి సరైన ప్రచారం లేకపోవడం వల్ల, అది కన్జ్యూమర్స్లో దానికి సంబంధించిన సరైన అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు మంచి అంటే ఎక్కువ నాణ్యత గల ఎయిర్ కండిషనర్ కొనలేకపోతున్నారు. కాబట్టి అటువంటి వాటి మీద కూడా తగిన ప్రచారం కావాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఎలక్ట్రికల్ ఎయిర్ కండిషనర్తో పాటు మిగతా రిఫ్రిజిరేటర్స్, బల్బ్స్ వీటి మీద కూడా స్టార్ రేటింగ్ అప్లయన్స్ వస్తున్నాయి. కాబట్టి స్టార్ రేటింగ్ సంబంధించి సరైన అవగాహన పెంపొందించడం వల్ల గృహ రంగంలో కూడా వినియోగాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది.
విద్యుత్ లోటు తగ్గించుకోవాలంటే పెద్ద సంస్కరణలే జరగాలి. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర నుంచి ఇళ్ల వరకు అనవసర విద్యుత్ వినియోగం తగ్గాలి. నాణ్యత లేని విద్యుత్ కూలర్లు, రిఫ్రిజిరేటర్ల వాడకంపై నిబంధనలు విధించాలి. వీధి దీపాలకు సౌరశక్తిని పూర్తిగా వినియోగించుకోవచ్చు. కావాల్సిందల్లా ప్రభుత్వంలో చిత్తశుద్ధి. పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ అదుపు చేయాలంటే ప్రభుత్వం ఓ ప్రణాళిక ప్రకారం ముందుకు వెళితే తప్ప ఈ వేసవిలో విద్యుత్ లోటు అధిగమించడం కష్టం. ఇప్పటికే రాష్ట్రంలో రోజువారీ విద్యుత్ లోటు ముప్పై ఆరు మిలియన్ యూనిట్లకు పెరిగింది. విద్యుత్ లోటు అధిగమించడానికి తీసుకోవాల్సిన చర్యలపై తక్షణమే ప్రణాళిక తయారు చేసుకోకపోతే